ఇక రాష్ట్రంలోని అన్ని గురుకుల పాఠశాలల్లో విద్యార్థుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని సోలార్ పవర్ ఆధారిత గీజర్లను ఏర్పాటు చేయాలని అసెంబ్లీలో ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ కోరారు విద్యార్థులు వేకువజామున లేచి చన్నీలతో స్నానం చేయడం వల్ల అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారని అందుకే అన్ని హాస్టళ్లలో గీజర్లను అందుబాటులోకి తేవాలని సూచించారు అవకాశం గౌరవ మంత్రివర్యులకు నేను ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్న గురుకులాలకు సంబంధించినటువంటి అంశంలో ప్రభుత్వ పక్షాన గురుకుల్లో చదువుతున్నటువంటి విద్యార్థి విద్యార్థులకు డైట్ ఛార్జీలు పెంచడం కానీ కాస్మెటిక్ ఛార్జీలు పెంచడం కానీ నాణ్యమైన విద్యను అందించేటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామని చెప్పి వారు చెప్పినందుకు మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఇటీవల అనేక గురుకుల పాఠశాలల్లో మోడల్ స్కూల్లో కేజీవీలో తిరిగినప్పుడు చాలామంది విద్యార్థులు విద్యార్థులు కూడా వేయికోజామునే లేవడం వల్ల వేగజామునే స్నానాలు చేయడం చన్నీళ్లతోని ఇబ్బంది అవుతుంది కొన్ని కొన్ని హాస్టళ్లలో సోలార్ సంబంధించినటువంటి పవర్తోని ఉంది కానీ మెజార్టీ స్కూళ్ళల్లో మోడల్ స్కూళ్లలో కానీ ఈ గురుకులాలలో గ్లీజర్ లేకపోవడం వల్ల ఇబ్బంది అవుతుందని చెప్పని మరి విద్యార్థులు విద్యార్థులు చెప్తున్నారు కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గురుకులాలకు సోలార్ పవర్ సంబంధించినటువంటిది మనం ఒకవేళ పార్ అంటే అన్ని పాఠశాలకు ఒకే రూపంలో మనం నిధులు మంజూరు చేసినట్టయితే మనకు వాళ్ళకు వేయ కొలు లేచి చదువుకోవడానికి వేడి నీళ్ళు అందించిన వాళ్ళు అవుతాం అది చాలా మంది పిల్లల తల్లిదండ్రులు కూడా మేము వెళ్ళినప్పుడు అడుగుతా ఉన్నారు కాబట్టి ఆ కోణంలో ప్రభుత్వం ఆలోచన చేసి అన్ని గురుకులాలకు మన సోలార్ పవర్స్ మంజూరు చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా అధ్యక్ష మరి ఆదిశీనన్న గారు మాట్లాడినట్టుగా ఖచ్చితంగా పిల్లలు కొంత చలికాలం ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలలో ఉండేటువంటి పిల్లలకైతే అది మరి ఆ వేడి నీళ్ళు లేక ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది కాబట్టి అట్లా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది కూడా పరిశీలించి తప్పకుండా మరి సోలారు విద్యుత్ ద్వారా వారికి హాట్ వాటర్ అందించే విధంగా మరి తగు చర్యలు తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష ఒకవేళ కలెక్టర్